సోదరులకు ప్రభు పేరట వందనాలు తెలియజేసుకుంటున్నాను. డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్న మన దేశ ప్రజలు, అంటే దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు అని ఆనాడు అన్నారు కదా. సో ఏదేమైనా మన దేశం కొరకు ప్రార్థించ భక్తులమై ఉన్నాం మనం. దేవుడు మంచి జ్ఞానాన్ని ఇచ్చి మన నాయకులకి శక్తిని బలాన్ని ఇచ్చి అలాగే న్యాయమైన పరిపాలన పరిపాలించేలాగా వారికి జ్ఞానం దయచేయాలని మనమందరము, మీరు మీరు నేను మనమందరం కలిసి ప్రార్థన చేద్దాము. ప్రార్థన చేయ భక్తులమై ఉన్నాం మనమందరమును. So let's celebrate Independence Day. Happy Independence Day. మీ అందరికీ కూడా మరొకసారి స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.